నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను మౌనేష. సాగులో వాణిజ్య పంటలే కాకుండా రైతులకు లాభదాయకంగా ఉండే పండ్ల తోటల సాగు విస్తీర్ణం ఈ మధ్య బాగా పెరుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాం. తక్కువ పెట్టుబడి, శ్రమతో దీర్ఘకాలంలో లాభదాయకమైన ఆదాయాన్ని ఉద్యానవన తోటల సాగు ద్వారా లభిస్తుండడంతో రైతులు ఈ మధ్యన పండ్ల తోటల సాగుకు ఆసక్తి ఎక్కువ చూపుతున్నారు. అయితే ఈ క్రమంలో రైతులకు మేలు చేకూరే విధంగా పండ్ల తోటల పెంపకం ఏ విధంగా చేపట్టాలి, సాగులో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, తీసుకోవాల్సిన సంరక్షణ చర్యలను గురించి సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఈరోజు లైవ్లో ఉన్నారు కేవీకే క్రీడా శాస్త్రవేత్త శ్రీకృష్ణ గారు. సో ఆయనతో మాట్లాడే ముందు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి ఫోన్ చేసి రైతులు తమ సందేహాలను తెలుపవచ్చు. నమస్తే శ్రీకృష్ణ గారు.
నమస్తే.
సో ముందుగా ఈ ఉద్యాన పంటల సాగు ఏ విధంగా ఉంటుంది, దీని గురించి ఒకసారి, అసలు ఉద్యాన పంటలు అంటే ఏంటి, ఏ విధంగా చేయాలి?
మనకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉద్యాన పంటలకి ప్రతి రైతు కూడా మొగ్గు చూపుతున్నారు. దీనికి ముఖ్య కారణాలు ఏంటివంటే మనకి అధిక దిగుబడులు, అట్లాగే అధిక నికర ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో లేబర్ సమస్య ప్రధాన సమస్యగా రైతుల్ని వేధిస్తూ ఉంది. ఈ రై లేబర్ కూలీల ఖర్చు తగ్గించుకునే దానికి ఉద్యాన పంటలు, ముఖ్యంగా పండ్ల తోటల సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ పండ్లలో కూడా పోషక పదార్థాలు అలాగే నికర ఆదాయం అధికంగా ఉండటం వలన మార్కెట్లో వినియోగదారులు అధికంగా ఉండి వాళ్ళ ఇష్టానుసారంగా ఇది పంటల సాగు విస్తీర్ణం పెరుగుతూ ఉంది. దీనికి మన నేలలు కానీ వాతావరణం కానీ చాలా అనుకూలంగా ఉంది. చౌడు భూముల్లో అంటే మనకి వ్యవసాయానికి సాగు అనుకూలంగా లేని ప నేలల్లో కూడా మనకి ఉద్యాన పంటలు కొన్ని అనుకూలతలు కలిగి ఉండటం వల్ల దీని ప్రాచుర్యం పెరుగుతూ ఉందండి.
అయితే కొన్ని పండ్ల తోటలు అంటే మనం మామూలుగా మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే మన నేలలో కొన్ని పంటలు పండుతాయి, పండ్ల తోటలు సంబంధించి కొన్ని పండవు. దానికి సంబంధించి ఎలాంటివి వేస్తే సాగు చేస్తే బాగుంటుందంటారు?
మనము ఏవైనా రైతులు పండ్ల తోటలు సాగు చేసుకునే ముందు ప్రధానంగా చేపట్టవలసిన చర్య ఏంటంటే భూసార పరీక్షలు చేసుకోవటం. ఈ భూసార పరీక్షలు ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా సంవత్సరాలు మనం ఈ పంటను పెట్టుకుంటున్నాం కాబట్టి తక్కువ స్వల్పకాలిక పంట కాదు కాబట్టి ఎక్కువ సంవత్సరాలు పె పెంచుతాం కాబట్టి భూసార పరీక్షలు కనీసం మూడు అడుగుల గుంత తీసి దాన్ని సాయిల్ శాంప్లింగ్ కలెక్షన్ చేసి దాన్ని టెస్ట్ చేసిన తర్వాతనే మనము పంటల సాగుకి ఎంచుకోవాలి. ప్రధాన ప ఉద్యాన పంటలు పండ్ల తోటల్లో మనకి మామిడి, జామ, అట్లాగే ఈ మధ్య కాలంలో నేరేడు సాగు ఎక్కువగా సాగు చేస్తున్నారు. సపోటా, చీని, నిమ్మ, బత్తాయి ఇవి కూడా మనకి ప్రధాన పంటలుగా చెప్పుకోవచ్చండి.
సో శ్రీకృష్ణ గారు, నేల అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి దాంట్లోనే మనం ఏ పంట అయినా పండించగలం. ఎలాంటి నేలలో పండిస్తే బాగుంటుంది, దానికి రైతులు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
నేలల విషయానికి వస్తే ఎరుపు, నలుపు రెండు రకాల నేలలు ఉన్నాయి. ఏ ర ఏ కలర్ అయినా పర్వాలేదు. ముఖ్యంగా ఎర్ర నేలల్లో ఎక్కువ భాగము ఉద్యాన పంటలు సాగుకు అనుకూలంగా ఉంటుంది. వీటిలో కూడా మనకి బంక ఎక్కువగా ఉండకూడదు. బంక అంటే మనకి నీరు నిల్వ అనే గుణం ఉండకూడదు. మురికి నీరు మురుగునీరు సౌకర్యం అంటే వర్షాలు రెండు మూడు రోజులు వర్షాలు పడ్డా కూడా మురుగునీరు సౌకర్యం అంటే నీరు వెళ్ళిపోవాలి. ఇలాంటి నేలలు అనుకూలం. ఉదజని సూచిక అంటే పీహెచ్ అంటారు. అంటే ఇది ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు లోపల ఉండాలి. అట్లాగే లవణ గాఢత అంటే ఈసీ అంటారు, ఎలక్ట్రికల్ కండక్టివిటీ, ఇది ఒకటి లోపల ఉండాలి. మురుగునీరు సౌకర్యం ఉండి ఈసీలు పీహెచ్లు కరెక్ట్గా ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు ఒకటి లోపల ఉన్న పొలాలు మన నేలలు అనుకూలము. దీంతో పాటుగా మనకి చౌడు నేలలు, ఆమ్ల నేలలు, క్షార నేలలు అని మూడు నేలలు ఉంటాయి. ఆమ్ల నేలలైనా కూడా మనకి పంటలు అనుకూలం కాదు. క్షార నేలలు అంటే పీహెచ్ ఎనిమిది పై పైన ఉన్న నేలలు క్షార నేలలు. వీటిని మాత్రం మనము నేలని బాగు చేసుకున్న తర్వాతనే పండ్ల తోటలకి మొగ్గు చూపాలి. అలాగే నీరు నాణ్యత కూడా అవసరం ఉంటుంది. నీరుని కూడా టెస్ట్ చేసుకోవాలి. భూసార పరీక్షలతో పాటుగా నీటి పరీక్ష కూడా చేసుకోవాలి. వీటిని కూడా మనము పీహెచ్లు, ఈసీలు కంట్రోల్లో ఉన్నప్పుడే మనము పంటలకి వెళ్ళాలి.
అయితే ఏ విధంగా సిద్ధం చేసుకోవాలంటారు? ఇప్పుడు మీరు చెప్పినట్టే ఏ రకమైన ఎర్ర నేలలో లేకపోతే నల్ల నేలలో పండించవచ్చు. ఏ విధంగా అంటే ఇప్పుడు మనకి వరికి ఓ విధంగా ఉంటుంది. సో పండ్ల తోటలు అనేటప్పటికి ఇంకా కొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే దిగుబడి ఎక్కువ రావాలి కాబట్టి.
పండ్ల తోటలు అంటే దూర దూరంగా పెట్టే పంటలు కాబట్టి వీటికి ఖచ్చితంగా మనకి భూమి భూమిలోని కర్బన శాతం ఎక్కువగా ఉండాలి. కర్బన శాతం అంటే మనం వేసే పశువుల ఎరువులు కానీ, పచ్చిరొట్ట పైర్లు కానీ వీటి మీద ఆధారపడి ఉంటుంది. కర్బన శాతం పెంచ పెంచుకోవటానికి ముఖ్యంగా పచ్చిరొట్ట పైర్లని వర్షాకాలంలో మనము చల్లుకొని ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు విత్తనాలు చల్లి దాన్ని పూమొగ్గ దశకి రాగానే భూమిలో కలియదున్ని కలియదున్నటం వల్ల ముప్పై నలభై రోజుల తర్వాత ఇది మొత్తము కుళ్ళిపోయి కుళ్ళిన తర్వాత కర్బన శాతం పశువుల ఎరువు పెరిగేదానికి అవకాశం ఉంది. దీంతో పాటుగా మనము వేసవిలోనే మనము ఈ పండ్ల తోటలు పెట్టుకునే రైతులు వేసవిలోనే సన్నద్ధం కావాలి. వేసవిలో ఎందుకంటే ఒక మూడు అడుగుల గుంతని అంటే పైపాటు ఒకటిన్నర అడుగు మట్టిని భూమిలో గుంత తీసేటప్పుడే పైపాటుగా ఉన్న ఒకటిన్నర అడుగు మట్టిని ఒకవైపు వేసుకోవాలి, కింద ఒకటిన్నర అడుగు మట్టిని ఇంకొక వైపు వేసుకోవాలి.
పై భాగమైన ఒకటిన్నర అడుగు మట్టిలో మనం బాగా కుళ్ళిన పశువుల ఎరువు అంటే సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు బాగా కుళ్ళి ఉండాలి. పచ్చి పేడ వేసుకుంటే పేడ పురుగు, వేరు పురుగులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ బాగా కుళ్ళిన పశువుల ఎరువుకి సుమారుగా రెండు వందల యాభై గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అలాగే రెండు వందల యాభై గ్రాముల వేపపిండి, అట్లాగే కొన్ని సూక్ష్మజీవుల మిశ్రమాలు ఉన్నాయి, ట్రైకోడర్మా, బయోఫర్టిలైజర్స్, బయోఫంగిసైడ్స్, బయోపెస్టిసైడ్స్ అని. ఈ మిశ్రమాలన్నీ కలిపి ఒక పదహారు జీవులు ఉంటాయి. వీటిని అన్నిటినీ మిశ్రమాలని మనం ఈ పై మట్టిలో పశువుల ఎరువుతో పాటు కలిపి ఉంచుకోవాలి. ఈ గుంతలు మే మధ్య భాగంలో తీసుకున్నప్పుడు మనము సూర్యరశ్మి డైరెక్ట్గా గుంత లోపలి భాగాలకు పడేటట్టు ఒక వారము గుంత ఓపెన్ చేసి ఉంచాలి. దీనివలన ఏమవుతుందంటే మా గుంతలో ఉన్న పురుగులు కానీ, గుడ్లు కానీ, శిలీంధ్రాలు కానీ, కలుపుకి సంబంధించిన గడ్డలు, దుంపలు కానీ ఎండిపోయి చనిపోయేదానికి అవకాశం ఉంది. ఇది ఒక స్టెరిలైజేషన్ ప్రాసెస్, ప్రకృతి సిద్ధంగా మనము ఆ గుంతని శుద్ధి చేయటం అన్నమాట.
అంటే ఏదైతే విత్తనాలు వేస్తారో దానికన్నా ముందా?
మొక్క నాటకముందే నేను చెప్పేది ఇప్పుడు గుంత ప్రిపరేషన్లోనే ఉన్నాం మనం.
ఓకే
యాక్చువల్గా గుంత తీసుకోవడం ఒక పద్ధతి ఉంటుంది, తీసిన తర్వాత దాంట్లో నింపే పదార్థాలు ఏమేమి ఉంటాయి వాటిని మనము ఈ విధంగా చేసుకోవాలి.
ఓకే.
మనం ఎప్పుడైనా కూడా మొక్క తీసుకొచ్చి వెంటనే మనము గుంతలో పెట్టేసి మట్టి పోసి నింపకూడదు. తెచ్చిన తాకన్నా ముందే మనము ఈ పద్ధతులు ఫాలో అయ్యి ఆ మట్టిని పూర్తిగా గుంత తీసి మళ్ళా నింపిన తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు గంటలు నీరు పెడితే, అంటే డ్రిప్ ద్వారా అయితే నాలుగు గంటలు, లేకపోతే నీరు పారగడితే పైకి వచ్చిన మట్టిని పూడ్చిన తర్వాత సెటిల్ అవుతుంది. ఈ సెటిల్ అయిన తర్వాత మనము మొక్క తెచ్చుకుని ఒకరోజు చెట్ల నీడలో పెట్టుకొని నీళ్లు పెట్టుకోవాలి. నీళ్లు పెట్టుకొని దాని ట్రాన్స్పోర్టేషన్ షాక్ నుంచి బయటకు వచ్చిన తర్వాతనే మొక్కని రీఫిల్ చేసిన గుంతలో మనము పెట్టుకోవాలి. ఆ రీఫిల్ చేసిన గుంతలో ఎలా తీయాలంటే మొక్క సైజు కవర్ చింపేసి ఆ మొక్క సైజు ఎంత ఉంటుందో అంతవరకు మట్టిని తీసి దాన్ని మొక్క పెట్టేసి చుట్టూ నాలుగు వైపులా ప్రెస్ చేసి ఒక కట్టెపుల్ల సపోర్ట్ ఇవ్వాలి. దీన్ని స్టేకింగ్ అంటారు. లూజ్గా ముడి వేయాలి దారంతో, థ్రెడ్ తోటి. సో ఇది కన్ కరెక్ట్ ప్రాసెస్ అంటే ఈ విధంగా చేసుకోవాలి. జన కొంతమంది ఏం చేస్తున్నారంటే మొక్క తీసుకొచ్చి అప్పటికప్పుడు గుంత తీసేసి ఆ మొక్క పెట్టేసి మట్టి పోస్తున్నారు. దీనివలన చాలా వరకు పదిహేను నుంచి ఇరవై శాతం మొక్కలు చనిపోయేదానికి అవకాశం ఉంది. ఈ ప నాటే పద్ధతి చాలా ఇంపార్టెంట్. ఈ ఏ మూడు మూడు అడుగుల గుంత ఏదైతే ఉందో దాంట్లో నింపిన పదార్థాలు మూడు సంవత్సరాలు ఆ మొక్కకి సపోర్ట్ చేస్తాయి. సో లేత వయసులో సపోర్ట్ చేయటం వలన నాలుగో సంవత్సరం నుంచి ఆ మొక్క వేరు పెరుగుతుంది కాబట్టి ఆ వాతావరణానికి ఆ నేలకి తట్టుకునే శక్తి పెరుగుతుంది కాబట్టి మొక్కలు బాగా ఏపుగా పెరిగేదానికి అవకాశం ఉంది.